సృష్టి స్వరూపం ఎప్పుడూ ఎదుగుతూనే ఉంటుంది. అంటే ఏమవుతుంది? ఇప్పుడు సైంటిస్ట్ ఏమంటాడు? సైంటిస్ట్ కూడా చెప్తాడు కాన్స్టెంట్లీ ఎక్స్పాండింగ్ అని. The cosmos is constantly expanding అని. అంటే ఇంతున్నది ఇంత అయింది, ఇంత అయింది, ఇంత అయింది అని అర్థమా అంటే భౌతికంగా ఊహిస్తున్నాడు అంతే. అది అర్థం కాదు అక్కడ. ఆ కాన్స్టెంట్ ఎలివేషన్, ఎక్స్పాన్షన్, ఎవల్యూషన్ ఏ ఏ పదాలు చెప్తాడో సైంటిస్ట్ అవన్నీ ఎక్కడవుతాయో తెలుసా? తన గ్రహింపులో. ఇప్పుడు ఆ మాట ఎవరు చెప్పారు? సైంటిస్ట్ చెప్పాడు. సైంటిస్ట్ ఎట్లా చెప్పాడు? ఒకప్పుడు తాను ఊహించిన సృష్టి రూపాన్ని చూసి ఇప్పుడు తాను కనుగొన్న ఇంకొక సృష్టి రూపాన్ని, ఉన్నతమైన సృష్టి రూపాన్ని చూసి ఆ మాట చెప్పాడు. అంటే అంతేనా? అంటే ఇప్పుడు తను చూసింది తన ఉన్నతమైన గ్రహింపున, ఉన్నతమైన సృష్టి రూపాన్న? తనేమనుకుంటాడు? ఉన్నతమైన సృష్టి రూపాన్ని అనుకుంటున్నాడు. కానీ సృష్టి ఎప్పుడు ఉన్నతంగానే ఉంది. కానీ ఇప్పుడు తన గ్రహింపు ఎదిగింది. ఇప్పుడు తను చూసింది తన ఎదిగిన గ్రహింపుని. ఉదాహరణకు న్యూటన్ గారు చెప్పడానికి ముందుగానే భూమికి ఆకర్షణ శక్తి ఉందా లేదా? ఆయన చెప్పేదాకా లేకుండా ఉందా? ఉంది. ముందుగా కూడా ఉంది. ఆయన కనుగొన్నాడు అన్నాం, discovered. He discovered the gravity. కనుగొన్నాడంటే దాని అర్థం ఏమిటి? దీనికి ఏమన్నా ఆకర్షణ శక్తిని ఇచ్చాడా? ఇవ్వలేదు. ఆయన తెలుసుకున్నాడు అంతే. ఇదివరకు కూడా ఉంది, ఇప్పుడు ఆయన తెలుసుకున్నాడు. మనం ఏమన్నాం? ఆయన భూమి యొక్క ఆకర్షణ శక్తిని తెలుసుకున్నాడు అన్నాం. అది రాంగ్ ఇంటర్ప్రిటేషన్. ఆయన ఆయన తెలివిని తెలుసుకున్నాడు. ఇది వరకు కూడా ఉంది, ఎప్పుడు భూమికి ఉంది. మనం తెలుసుకునేది ఏమిటి? మనం తెలుసుకున్నది తన తెలివిని, తన ఎదిగిన రూపాన్ని దర్శనం చేశాడు. ఇది విచారణలో భేదం. అంటే తనతో పోల్చుంది సృష్టిని. మాట్లాడే ప్రతి మాట నీతో పోల్చి మాట్లాడు. మనం దేంతో మాట్లాడతాం? అసౌ అసౌ అని అక్కడ మాట్లాడతాం. అంటే అది అది అని ఎప్పుడు అంటామో అయిపోయింది. ఇదం అంటారు దాన్ని. ఇదం అంటే ఇది. మన అన్ని పనులు, మన మాటలన్నీ, మన అంత గ్రహింపు అంతా ఇదం అని ఉంటుంది అనమాట. దాని అది అది అని మాట్లాడుతుంటాం ఎప్పుడు. అది అని మాట్లాడే ముందు ఒకసారి నిన్ను చూసుకో, నీ గ్రహింపు ఏమక్కడ? నీ గ్రహింపును నువ్వు అక్కడ పరిగణలోకి తీసుకోకుండా, కన్సిడరేషన్లోకి తీసుకోకుండా నువ్వు లక్ష చెప్పినా సరే బయటే ఉంటావు ఎప్పటికీ. ఈ మలుపు తిప్పేది గురువు యొక్క బోధ.